ఊరు ఉండ్రపూడి.
హ్మ్. మీ పేరు?
Farmer. నా పేరు తోట నాంచారయ్య.
హ్మ్.
నా వయసు ఊరి దగ్గర డెబ్భై.
ఒకటి.
పోతే ఈ షుగర్ అనేది ఇదివరకు ఊళ్ళో ఒకళ్ళిద్దరికి, ఇవాళ ఊళ్ళో ఎనభై పర్సెంట్ ఉంది చిన్నపిల్లలకు కూడా.
హ్మ్. హ్మ్. ఏ చిన్నపిల్లలంటే?
ఐదో క్లాసు చదివి అంటే పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాల వాళ్ళకి కూడా
ఆ! మీ ఊర్లో కనపడినయా అవి?
ఉన్నాయి
ఆ! ఏమవుద్ది పదో తరగతి పిల్ల ఐదో తరగతి చదివే వాళ్ళకి?
మసక.
ఆ! ఎందుకొస్తుందంటారు?
ఈ షుగర్ వల్లే.
షుగరు. వాళ్ళకి షుగరుందా? టెస్ట్ చేసి ఆ!
షుగర్ ఉంది, దానివల్ల మసక, కళ్ళజోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ కళ్ళజోళ్ళు తీసేస్తే నడవలేరు.
హ్మ్. ఎందుకంట?
ఈ షుగర్ వల్లేనండి.
హ్మ్. ఏ
షుగర్ వల్ల, ఈ తినే తిండ్ల వల్ల, చికెను, ఈ స్వీట్లు, ఈ కురుకురే ప్యాకెట్లు, కురుకురే ప్యాకెట్లో కూడా మైనం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటి తిళ్ళు వల్లే ఇట్లా షుగర్ పెరిగిపోతుంది.
హ్మ్. ఏం చేద్దామంటే మరి పిల్లలు బా భావి భారత పౌరులు షుగర్ వ్యాధితో బాధపడితే?
మరి మరి దాన్ని అరికట్టాలంటే మరి మన వల్ల ఏమవుతుంది, డాక్టర్లు మరి లేకపోతే తిండ్లు మారటం,
మీరు చెప్పండి ఏం చేస్తే బావుంటదో?
తిండి మార్చుకోవాలండి.
ప్రభుత్వం ప్రభుత్వం ఒకటి చర్య తీసుకోవాలి దాన్ని.
హ్మ్.
ముందు చికెను తినకూడదు.
హ్మ్. హ్మ్.
ఈ కురుకురే ప్యాకెట్లని అయ్యని ఇష్యూలు ఎంత చెప్ బర్గర్లు, ఆ నూడిల్సు ఇట్లాంటివి తినటం, వాళ్ళకి అది రావటం అని నేను అనుకుంటున్నాను.
హ్మ్. బర్గర్‌లు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నిజం కూడా అంతే.
మీకు షుగరుందా?
నాకుందండి షుగర్ కూడా.
హ్మ్.
నాకు వచ్చి ఇరవై సంవత్సరాల పైన.
హ్మ్.
ఎదురు దెబ్బ తగిలితే ఇక్కడికి
హ్మ్. హ్మ్.
కన్ను మీద తగిలింది, ఈ ఏలు కుళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
కుళ్ళిపోయి ఏలు తీ కట్ చేసి ఆ కట్ చేయకపోతే మా ఇక్కడికి వెళ్తుంది,
హ్మ్. ఓకే. సరే ఇప్పుడు మనం నో నోటికి కొంచెం తాళం వేస్తే షుగర్ వ్యాధి తగ్గుద్దంటారు. ఆ! అది
తగ్గుద్ది. అంటే ఆ చికెన్ అనవసరం, చికెన్ వల్ల కొంత
హ్మ్. వారానికి ఒకసారి తినొచ్చు.
వారానికి ఒకసారి తినండి, లేకపోతే పది రోజులకు ఒకసారి తినండి.
రైస్ వైట్ రైస్ మానేయాలి, అది చెప్పండి. వైట్ రైస్ మానేయాలి, కొంచెం తంపుడు బియ్యం
హ్మ్.
అందులో వైట్ రైస్ కన్నా ఇంకెక్కువ
అలాంటివి తినాలి.
హ్మ్.
ఈ గోధుమ ఉప్మా లాంటిది కానీ, లేకపోతే ఏ చపాతీ కానీ ఇట్లాంటి ఒక పూట ఒక అన్నం తిన్నా ఇంకో పూట తిని.
హ్మ్. సరే మీరు పండించే మీరు బ బ పల్లెటూరులో ఉన్నారు గదా!
అవును,
మరి ఇన్ని ఇన్ని మందులు కొట్టి వ వరి ధాన్యాన్ని తయారు చేస్తే ఎట్టా?
అసలు ముందులేంటండి గునుకులు, ఇక మొత్తం అది పుట్టిన కానించి గునుకులు, ఆ విషయం అందులో ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
మరి ఒక లీటర్ వచ్చి పాతిక వేల రూపాయలు లీటర్ ముందు పురుగు మందులు.
హ్మ్.
మరి అది అది కూడా ఉంటుందిగా ఎంతో కొంత.
హ్మ్.
అట్లాంటి తిళ్ళు దానివల్ల ఇవన్నీ
హ్మ్. సరే మీరు రైతుగా మీరు ఈ మందులు కొట్టుకోకుండా ఆహ్, సేంద్రియ ఎరువులేసి మనం ఆహ్, ప పంటలు పండిస్తే పండ పండలేవా మీకు?
అది సాధ్యం కాదండి. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఇరవై ఎకరాలు చేస్తున్నారు.
ఎందుకని? ఆ!
ఎకరం ఉండోడు ఇరవై పాతిక ఎకరాలు చేస్తున్నాడు కౌలుగా.
ఆ!
అవి లేనిది సేంద్రియ ఎరువు వల్ల అంత పొలం చేయలేడు, అతని వల్ల కాదు.
హ్మ్. హ్మ్.
ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాలు అయితే
సరే, మీరు సేంద్రీయ వ్యవసాయం చేసి ఎక్కువ రేటుకి ధాన్యం పండిస్తే ప్రజలు కొంటారా?
కొనరు. మళ్ళీ అసలు అది కొనరు.
ఆ! అది అక్కడ అది సంగతి. చేయలే ఆ!
అందులోకి చేసేవాళ్ళు కష్టపడి ఉన్నాను ఆ పేరు చెప్పి అన్నీ చేసి అమ్మేవాళ్ళు నాయదని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇట్లాంటి వాళ్ళు దానికి వెళ్ళట్లేదు.
సరే. ఒక ఒక రైతుగా మీరేంటంటే మీవు మీ పల్లెటూరులో నేనేం చెప్తున్నానంటే, మీ పల్లెటూరుల్లో మీరు కూ- కూరగాయలు పండించడం మానేశారు. పాలు పండించడం మానేశారు.
అయిపోయింది, మేపలు పోతుంది.
అవి మేపలేకపోతున్నారు. మరి ప హ్మ్.
కేజీ తౌడు ముప్పై రెండు రూపాయలు, ఈ డైలీ ఫారాలకు పోతేనేమో ముప్పై రూపాయలు.
హ్మ్.
ఒక కే ఒక కేజీ తౌడు సాలదు గేదెకి, రెండు పూటలు పెట్టి రెండు కేజీలు కావాలి, అరవై రూపాయలు అరవై నాలుగు రూపాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి తెలగపిండి అని, ఉరిగడ్డి అని, పచ్చిగడ్డి ఇవన్నీ సాధ్యపడట్లేదు.
హ్మ్. సరే.
సాధ్యపడికి అమ్మేసేస్తున్నాం, ఇక కట్టుబడికే పోతున్నాయి.
మరి మీరు పాలు పాలు తయారు చేయకపోతే ఏం చేస్తాం మేము?
మేం చేద్దాం, మేము కేంద్రానికి వెళ్ళి ఆ పామరులతో ప్యాకెట్ వచ్చి పిజులు పడేస్తున్నాం.
కేకే ఆ! కా- కా- ప- మీరు పల్లెటూరులో ఉండి కేంద్రం పోయి పా పాల ప్యాకెట్లు తెచ్చుకుంటే అవి నాణ్యమైనవేనా?
అవే రెండు పూటలు జరుపుకుంటున్నాం. దాన్ని అవి కావు, అవి అందించిన పాలు మళ్ళీ అందులో ఇంకా పిండి కలుపుతారు వాళ్ళు, అవి కరెక్ట్గా అయితే మరి తప్పదు.
హ్మ్. హ్మ్. ఆ! మరెట్లా మీ మీరు పల్లెటూరుల్లో మీ ఆహారం తయారు చేసేవాళ్ళు, పాలు తయారు చేసేవాళ్ళు మీరు ఈ విధంగా మాట్లాడితే పట్టణంలో ఉన్నవాళ్ళు మేమేం చేయాలి?
ఈ ఖర్చులు తట్టుకోలేకండి, ఖర్చులు తట్టుకోలేక అది చేసే మేతలో సగం ఖరీదు అసలు.
హ్మ్. హ్మ్.
ఇంకే ఎట్ట మేపితే ఎంత లాస్ పోతాం.
హ్మ్.
అందుకని
కానీ ఇప్పుడు నేను మీరేమంటారు? రైతుకు కావాల్సింది గిట్టుబాటు ఇస్తే ఏదైనా పండించిస్తారు మీరు.
పండించుకోవచ్చు.
హ్మ్. మరి చెప్పండి అది ఆ మాట మీరు.
గిట్టుబాటు ధర ఇప్పుడు అసలు మామూలుగా కింట మూడు వేల రూపాయలు ఉండాలి ధాన్యం
హ్మ్. హ్మ్.
ఒకటి. రెండోది పాల రేటు రైతు దాకా చేరట్లా, దళారులు తింటున్నారు సగం మధ్యన, దానివల్ల అది చేయలేకపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటి, మేమే మీ పల్లె మీ టౌన్లో లాగా తయారైపోయాం.
<chuckles> పల్లెటూరు కాదిది.
ఇది పల్లెటూరు కాదు.
హ్మ్.
పేరుకే పల్లెటూరు వాతావరణం.
మరి మరి ప మరి టౌన్‌కి మీరు అంది అన్నీ అందించాలి కదా!
పేరుకి
మరి అందించాల్సినోళ్ళు మీరే ఇట్టా మాట్లాడితే మే ఆళ్ళేమైపోతారు?
అందించాలంటే వీళ్ళు మాకు సహారం ఇట్లేదే, ప్రభుత్వం సహారం ఇట్లా.
ఆ! ఆ!
సహకరించట్లేదు.
ఇప్పుడు మాకు పాడి గారిని ఇచ్చి సగం మీరు తాగండి, సగం మాకు జమ అయ్యండి అంటే చేయగలరు.
ఆ! హ్మ్.
మేము పోసిన మీకు ఇచ్చి మరి గొడ్డకు మేత ఎక్కడ తెచ్చి పెట్టాం?
అది.
పెట్టలేం కదా.
చాకరీ చేయాలి.
చాకరీ చేయాలి.
హ్మ్.
గేదెలు ఉంటే నా దగ్గర రెండు గేదెలు ఉంటే ఏ పూట ఐదు ఆ పూట ఇచ్చి
హ్మ్.
అటువంటి వాటి కూడా ఓపిక లేక కొంత ఈ మేత ఖర్చులకు తట్టుకోలేక అమ్మేసుకున్నాం.
వంద రూపాయలు ఇచ్చినా వాళ్ళకి గిట్టుబాటు కాదు నాకు తెలిసి.
మరి పల్లెటూరు కూడా తయారైపోయింది.
గ్రామానికి, పల్లెటూరికి తేడా లేదంటారు.
అసలు టౌన్కి పల్లెటూరు తేడా లేదు.
మీ మీరు మీరు హ్మ్.
అయితే మీ ఇంకా టౌన్ మెరుగు, ఎందుకంటే ఏ రకంగా ఎట్టగొట్ట మీకు అన్నీ అందుతున్నాయి.
హ్మ్.
అసలు మేము పామర్లు తెచ్చుకుంటే పోవాలి, లేకపోతే లేవు.
హ్మ్. ఇంత పా ఇంత ఇంత ఇన్ని ఆ తొమ్మిది వందల ఎకరాలున్న వ్యవసాయ భూములు ఉన్న ప్లేస్‌లో మీరు పామరెళ్ళి ప టౌన్‌కెళ్ళి మా
ఉంది ఊళ్ళో ఈ గ్రామానికి తొమ్మిది వందల ఎకరం
పాలు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
వచ్చింది.
సరే,
ఇప్పుడు నేను వెళ్ళలేను, వాసిన కుర్రాయన వెళ్తాడు, బాబు నాకు పాలు ప్యాకెట్ తెచ్చిపెట్టు.
పాల ప్యాకెట్టే. నేను అనుకుంటాను మా హైదరాబాద్ నుంచి వచ్చి మీ ఊరు వస్తే చక్కటి పెరుగేసి పెడతారు అనుకుంటాను. మీ ఊరు ఫంక్షన్కి వచ్చి ఇవాళ మీరేం చేస్తున్నారంటే ప్యాకెట్ పాలు వేసి, కాదు విజయ ప్యాకెట్ తెచ్చి నాకు పెరుగు పెడుతున్నారు.
ఇజ ఇజా ప్యాకెట్లు బకెట్లు వచ్చేసి అదే అదే మరి అట్ట వచ్చేసిందండి, అట్ట వచ్చేసింది.
ఇదేం కర్మ అండి బాబు? మీరు ఇట్ట మాట్లాడితే దేశం.
అసలు ఇంకోటి అండి, ప్యాంట్ వేసుకెళ్తే నీకు కూర్చోండి అంటారు ఆఫీస్కి వెళ్తే. మేము పంచి నేను పంచి కడతా టౌన్కి వెళ్తే, ఏ ఫంక్షన్కి బయటికి వెళ్తే లుంగి ఇప్పుడు ఇట్లా ఏంటంటే నేను వెళ్తే ఎవడో లెగడు. అదే మీరు వెళ్తే రండి కూర్చోండి అంటారు. నేను వెళ్తే ఏంటి అంటారు.
అంటే పైన అంగు ఉండాలి, డబ్బు ఉండాలి. కష్ట నీ కష్టాన్ని గుర్తించి నీకు విలువ ఇవ్వట్లా, విలువ లేదు, దళారులకు ఉంది అంటే పై పైన.
అసలు లేదు, కష్టానికి విలువ లేదు. దళారులు కొంత ఎక్కువ. సొక్కా లేనటువంటి వాడు నీ అంటాడు గుమ్మస్తాగా చేసి వాళ్ళు ఒక్కొక్కడు పాతిక ఎకరం కొన్నాడు మా ఊళ్ళో. అసలు మా వాడు ఉండాడు మా తమ్ముడు, అసలు ఏమి రాదు వాడికి. గుమ్మస్తాలు పెట్టుకుని ఏదో వాళ్ళ కళ్ళాలంప దగ్గర ఒడ్డు కొనుక్కున్నాడు. ఇవాళ పాతిక ఎకరం కొన్నాడు. అతని పెళ్ళం మెల్ల ఇలా గొలుసుంది.
అంటే ఈ దళారీ సరే ఇప్పుడు ప్ర
మా పిల్లలకి వస్తున్న ఒక పసుపు తప్ప ఏమి లేవు.
సరే ఇప్పుడు ఈ దళారీ వ్యవస్థను తీసేయాలి ప్రభుత్వం.
దళాలు ఎవరు తీసేయాలండి, చేస్తాలి,
ప్రభుత్వం సహకరించాలి, ఊరూరు గిడ్డంగులు పెట్టాలి, స్టోరేజ్.
పెట్టాలి. అట్లాంటివి పెడితే గవర్నమెంట్ గవర్నమెంట్ ఏలికినా అబ్బాయి కింట మూడేళ్ళు ఇదిగో మాకు తోలేండి డబ్బు తీసుకెళ్ళండి అట్టన్నా చేయగలం. ఇదేంటండి బేరగడ చేతులకి వెళ్తే మేము వడ్డిచ్చి అక్కడికి వెళ్తే పలకరీరు మమ్మల్ని. నుంచుని నుంచుని అరగంట నుంచుని కాళ్ళు తీసుకొచ్చి ఎరా బాయ్ డబ్బులు ఇస్తావా లేదా, రేపు కాబడు కూర్చోమంటాం మర్యాద లేదు. ఇది దిగి మెట్లు దిగి వచ్చేయటం కిందకే. ఇది అసలు నిజం. ఇది
అంటే మూడు నాలుగు నెలల పంట రాటాకి నాలుగు నెలలు కష్టపడితే, ఐదు నెలలు కష్టపడితే నీకు ఇచ్చే గౌరవం ఇది.
ఐదు నెలలు పడుతుందండి ఇది. అసలు ఏమి లేదు, అసలు పలకరీరు.
అసలు నువ్వు నీకు వ్యవసాయం చేద్దామంటే ఇంట్రెస్ట్ ఉందా అసలు?
అది పోయే అసలు వదులుకున్నాం, గేదెలను అమ్ముకొని వ్యవసాయం వదిలేసి ఏదో ఉండదని చూపెట్టుకుని బతుకుతున్నాం అంత తప్ప అసలు ఈ సమస్య అసలు లే పోందా, అసలు ఏమీ చేయలేం.
వదిలేసావా? అంతే. ఓకే.
రైతుకి అసలు గిట్టుబాటు ధర లేదు. మా దగ్గర మేము పోతేనే ముప్పై ఐదు రూపాయలు పాలు, అదే మేము తెచ్చుకోవాలంటే ఎనభై నాలుగు రూపాయలు ఊళ్ళో ఊళ్ళోనే. మరి అది ఎంత తేడా వచ్చింది నేను చెప్పండి. ఇంకా మేమేం గేదె మేపగలం?
మీకు అక్కడే కనపడుతుంది, యాభై రూపాయలు అక్కడే పోతుంది.
లీటర్కి వచ్చి తెర్రగట్టలు వేసి పేడగలు తీసి కుడి తెట్టి అది బాగు చేసి పాలు ఇడిసి అవసరమైతే పేడ కొట్టుకుని దాన్ని కడిగి శుభ్రంగా ఫ్రెష్గా దాన్ని ఇడిచి మేము పోతే ముప్పై ఐదు మాకు వచ్చేది. అదే మేము కావాల్సి మళ్ళీ అక్కడికి వెళ్తే ఎనభై ఎనిమిది రూపాయలు. ఏ పాలు ఇదే డైరీ పాలు ఇక్కడ ఉంది కంపెనీ
అంటే ముప్పై నాలుగు రూపాయలకి మీరు మీ దగ్గర తీసుకుని వెంటనే యా యాభై ఎనభై ఎనిమిది యాభై నాలుగు రూపాయలు తేడా వస్తుంది.
ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది ఇక్కడిక్కడే తేడా వస్తుంది. ఇంకా రైతు ఏం మేపగాడు చేస్తుంది చెప్పండి.
సరే, ఇప్పుడు ప్రభుత్వం వచ్చే ప్రభుత్వాన్ని ఏం ఏం కోరుకుంటున్నావు?
ఏం కోరుకుంటే మార్పులు రావాలండి. ప్రతి రూపాయి మా కష్టం రైతుకు అందాలి.
అట్టయితే ఏదైనా చేయగలం.
హ్మ్.
మా దళారుల చేతుల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర మళ్ళీ చేతులు కట్టుకుని ఉంటుందంటే ఇంకా వ్యవసాయాలు ఎందుకు, గ్యాసులు ఎందుకండి మాకు.
హ్మ్. మీ ఊర్లో తొమ్మిది వందల ఎకరాలుంది.
ఉంది.
ఎంతమంది రైతులున్నారు?
ఊరంతా రైతులే.
ఆ!
కుంట పాతి సెంటు ఉండోడే రైతు కింద వస్తాడు, లేనివాడంటూ వాడు ఎవడో లేడు.
హ్మ్. హ్మ్.
అయినా మరి అన్ని గేదెలు కనీసం ఒకప్పుడు మూడు వందలు నాలుగు వందల గేదెలు ఉండే ఇక్కడ.
హ్మ్. మీ ఊర్లో?
ప్రతి దొడ్లో రెండు ఉండే మూడు, అసలు నాలుగు దొడ్లకు ఒకటి లేదు.
ఆ! ఇప్పుడెన్నున్నాయి? నాలుగు ఎందుకు?
మేపలేక ఇక్కడిక్కడే యాభై రూపాయలు తేడా అవుతుంది.
హ్మ్. మరి ఈ ఇప్పుడు రో రోజు ప పట్టణంలో టీ తాగటం, పాలు తాగటం ఎక్కువైనాయి. ఈ పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటారైతే?
కొన్ని కృత్రిమంగా కూడా తయారవుతున్నాయి.
ఆ!
ఇవన్నీ ఒరిజినల్ పాలు అంటానికి లేదు.
అవును.
ఇదివరకు మేము మేము చిన్నప్పుడు ఎనభై మేగడ పెరిగేసి అన్నం తింటే జిడ్డు వదలక మసిగుడ్డలతో రుద్ది సబ్బెట్టు కడుక్కుని ఓ చెడు చెయ్యి పక్కన వాడికి ఎనపూస వాసన వస్తుందని అసలు అసలు ఇవాళ ఏళ్ళు పెడితే ఏళ్ళు కంటుకోవట్లా.
హ్మ్. హుహు.
మరి అంతా తయారైపోయింది.
ఈ విధంగా ఉంటే మ మ పిల్లలు పాడైపోతారుగా?
అసలు వచ్చింది ఇదే మొదలు ఎక్కడి నుంచి అంతా అంతా ఇక అంతమే.
అందమే. ఆ!
తౌడు ఉంది, ఈ కోట రేషన్ బియ్యం పదిహేను రూపాయలకి అమ్ముతున్నారు వీళ్ళు ముతకలు తినలేక.
హ్మ్. హ్మ్.
వాటిని పిండి ఆడిచి తౌడులో కలిపేస్తున్నాడు.
హ్మ్.
వాడి పదిహేను పదిహేనేగా తౌడు మీద ముప్పై రెండు.
అయ్యో! కొత్త కొత్త విషయం చెబుతున్నారు.
మరి కొత్త విషయం నిజమండి ఇది.
తవ్ <chuckles> కాదు తవు తవుడులో బియ్యం బియ్యం కలుపుతున్నారు.
నో బియ్యం నూక, బియ్యం పిండి నూక నూక
ఆ! బియ్యం పిండి. అబ్బా! హ్మ్. మీరు కొత్త కొత్త సబ్జెక్ట్ చెప్పారు.
అదే మేము ముప్పై రెండు రూపాయలు పదిహేను రూపాయలు బియ్యం అమ్మి నేను చూపిస్తారండి.
ఆ! బాగానే ఉంది. ఆ!
ఊరంటాం కాదు, నేను ఈ జరిగేది కూడా చూపిస్తాను.
హ్మ్.
ఇప్పుడు ఊరిని మీరు రండి,
హ్మ్.
మీ ముందు నేను తౌడు కొంట అక్కడే చూపిస్తాను మీకు.
ఆ!
ఆ తౌడు జల్లీడైతే నీకు ఏదేది కావాలి నేను చెప్పినవన్నీ ఉంటాయి.
అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అంటారు. అన్నపూర్ణేనా ఇది?
అన్నపూర్ణ అడుక్కున్న పోనాకు వచ్చేసింది. ఇంకా అన్నపూర్ణ ఎక్కడ ఉంది ఇంకా?
ఆ! హ్మ్. అంతేనా?
అంతేనండి.
మరి మాకు పట్టణం వాళ్ళకి తిండి బోడిగుండేనైతే?
బోడిగుండు కాదండి, మీకు దొరికితే ఏదో ఒక మూల నుంచి వస్తాయి.
హ్మ్. హ్మ్.
మాకు ఒకటే దారి,
నువ్వు అన్నం అన్నం తయారు చేసే అన్నం పండించేవాడివి నీకే అన్నంకి కరువైపోయింది.
కరువు అయిపోయింది.
హ్మ్.
అసలు కష్టపడు
సరే ప్రభుత్వానికి ఫైనల్‌గా ఒక సందేశం చెప్పు.
ఇప్పుడు కష్టపడేవాడికి అసలు కూలి లేదు.
హ్మ్.
దళారులకు మాత్రం వాడు ఏసీలో ఉంటున్నాడు.
హ్మ్.
కష్టపడేవాడు ఎండలోనూ ఆ చెట్టు కింద ఉంటున్నాం మేము.
సరే నువ్వు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నావు?
ప్రభుత్వం అండి, ప్రభుత్వం ఏడుబడి మంచిగా వెళ్ళాలండి. ఈ పథకాలన్నీ దేనికండి?
హ్మ్.
ఏనాడు ఇందిరాగాంధీ పెట్టింది ఎవరు పెట్టిందో డెబ్బై రూపాయలు అరవై రూపాయలు ఇచ్చేవాళ్ళు నెలకి ముసలోళ్ళకి.
హ్మ్.
ఇవాళ మూడేళ్ళు అంటున్నారు, ఐదేళ్ళు అంటున్నారు.
హ్మ్.
ఇది ఎందుకు పనికిరావట్లేదు?
హ్మ్.
ఈ ఈ ఎగస్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
మరి వచ్చినప్పుడు ప్రభుత్వంలో మారాలి కానీ జనం మారితే చాలదు. ఇది ప్రభుత్వం మారాలి.
సరే. ఓకే. ప్రభుత్వం ఆలోచన మారాలి.
ఆయన ఆలోచన మారి పది మంది
విధానం మారాలి. మరి పథకాలు ఇవ్వకపోతే ఓట్లేయట్లేదుగా మీరు?
అయిపోతే ఆ ఏసోడి అది మెచ్చుకున్నోడికి వేస్తారు.
హ్మ్.
నువ్వు నువ్వు వెయ్యి రూపాయలు ఇచ్చిన వాడికి ఐదు వేలు ఇచ్చినా ఆడి మైండ్లో ఒకటి ఉంటుంది, నీ దగ్గర నీకేస్తాను తీసుకుంటాడు, ఆడేసేవాడికి వేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఎవడో ఆపడానికి వీలు లేదు, ఆపలేరు, రాజ్యాన్ని కూడా ఆపలేదు దాన్ని.
అంతే.
ఇలా ఇది అసలు ఏంటంటే ప్రభుత్వం మారాలి,
సరే, మీరనేదేంటంటే ప్రభుత్వం రైతు మీద రైతు రాజ్యం తేవాలంటారు.
తేవాలి.
హ్మ్. రైతే రాజు అనాలి.
తేవాలంటే ఎరువులు కొరత లేకుండా
రైతే రాజంటారు. ఏంటి మీ ఆ!
ఒకప్పుడు ఇవాళ లేదు అసలు రైతే బిచ్చగాడు, బిచ్చగాడే.
ఇప్పుడు? భిక్షగాడా?
అది ఇదేగే ఉందండి, అవకేముందండి.
హ్మ్. అన్నం పెట్టేవాడు భిక్షగాడు ఎట్లా అవుతాడు? హ్మ్.
లారీ వడ్డిస్తే మేము నెల తిరిగినా మాకు రారు. ఎప్పటికప్పుడు రేపు కూర్చో అన్నయ్య అనరు, కూర్చో బాబాయ్ అనరు.
హ్మ్. ఆ! ఆ!
నుంచి ఎంతసేపు నుంచి ఉంటాం?
హ్మ్.
మీ అంటే ప్యాంట్ వాళ్ళు రాగానే కూర్చో,
అందుకనే నువ్వు ఆహ్, క క కాడొదిలేసావు.
అన్నీ వదిలేసుకో, కట్ చేసేస్తున్నాం ఒక్కోటి ఒక్కోటి.
వ్యవస వ్యవసాయం చేయటం మానేసావు.
వ్యవసాయం మానాం, గేదెలను అమ్మేసాం.
హ్మ్. చెప్పండి.
ఇక ఏంటంటే ఏదో బో
ఇప్పుడు ఈ ఎన్ని ఎన్ని గడపలున్నాయి ఈ ఊళ్ళో?
మూడు వందలు గడుపు ఉంటుందండి.
ఆ! ఎన్ని గేదెలున్నాయి?
గేదెల వల్ల అన్ని లెక్కతో నలభై ముప్పై ఉంటాయి,
మూడు వందల గడపకి న నలభై ప ఇంత పల్లెటూరులో.
అది అంతే.
ఆ! మీ పల్లెటూరులో చెరువులున్నాయి, గడ్డుంది, అన్నీ ఉన్నాయి.
చెరువులేమో దళాలుగా పాటకెళ్ళిపోతున్నాయి, అవి జనాలకు వచ్చేది లేదు, అవి దేనికి ఉపయోగపడేది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చెరువుల దగ్గర ఈ పంచాయతీలో అందులో అయితేనో జగన్ బాబు తెప్పేసాడు వాటిని.
ఓకే. కానీ ఆ!
వీళ్ళు ఇట్లాంటి డబ్బులు ఇంకా వ్యవసాయాలు ఎందుకు అసలు?
ఆ!
ఈ అసలు బతకటమే వేస్ట్ జనం.
సరే. ఓకే.
ఈ ప్రభుత్వాలు ఇట్ట ఉంటే
సరే, ఒక్క మాటలో నీ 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 ఆవేదన ఒక్క మాటలో చెప్పు. ఏం చెప్తావు?
అవేందండి, ముందు ప్రభుత్వాలు మారాలండి.
హ్మ్.
ప్రతి రూపాయి ఏ రూపాయి వచ్చినా రైతు చేతికి రావాలి.
హ్మ్.
అంటే ఈయన కష్టమే, ఏదో ఎక్కడి నుంచి తెచ్చిపెట్టమని కాదు,
హ్మ్. కష్టపడితే నీకు కావాల్సింది ఇవ్వాలి.
కష్టపడిన దాన్ని దాని ఇలువ కట్టి ఇవ్వాలి, గిట్టుబాటు ధర ఇవ్వాలి.
గిట్టుబాటు ధర ఇవ్వాలి దేనికైనా.
ఈ దళాల చేతుల్లో పడేసి వాళ్ళు పెరుగుతున్నారు, మేము అడుక్కుపోతున్నాం. ఇంకా ఇంకా దేనికి మాకు వ్యవసాయాలు దేనికి, గేదెలు దేనికి?
సరే.
ఒకప్పుడు మూడు నాలుగు వందల గేదె ఉంది ఈ ఊళ్ళో.
హ్మ్.
రే ఆడ గేదె భలేగా ఉంది అనుకున్నాం ఇక్కడ చూసి.
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు గే గేదెను పె గేదెను పెంచేవాడిని వింతగా చూస్తున్నారు.
ఇవాళ ఊరంతా ఎందుకు చూస్తున్నారు మరి?
<chuckles>
రెడీ ఇంట్లో తాను చేసి పెట్టి టీ అంటున్నావు.
ఆ!
ఈ తెల్లగట్లేసి అన్నీ ఎత్తి దాన్ని ఇడిసిపోతే
నీ ఇంట్లో ప పాలు పిండుకు టీ తాగేవాడు ఇప్పుడు ప్యాకెట్ పాల మీద ఆధారపడ్డావు.
ప్యాకెట్ పాల మీద ఆధారపడ్డాం, ప్యాకెట్ అయిపోయింది అంతే.
జీవితం ప్యాకెట్ అయిపోయింది. రైట్. ఓకే. ఇంతటితో ముగిస్తున్నాం ఈ ఇంటర్వ్యూ. మీ పేరు?
తోట నాంచారే ఉండ్రపూడి, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్.
తోట నాంచారయ్య, ఉండ్రపూడి, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ ఇంటర్వ్యూ జరిగింది. ఇది ఒక చిన్న రైతు ఆవేదన. మీరందరూ ఒకసారి ప్రభుత్వం మార మారి వాళ్ళ ఆలోచన విధానం ప్రకారం ప్రభుత్వం పరిపాలన చేయాలని ఆయన కోరుకుంటున్నాడు.
మారాలి. రైతుకు వచ్చేది మాత్రం ఆపకూడదండి.
హ్మ్.
కష్టం. ఇప్పుడు ఒడ్డు తీసుకెళ్ళి ఇస్తున్నాం ఒక బస్తా, ఆ డబ్బులు మాకు రావట్లేదే.
హ్మ్.
ఏళ్ళకి ఇస్తున్న పది పదిహేడు వందలు అంటున్నారు. మనం మిల్లికాడికి వెళ్ళి అమ్ముకోవాలంటేనేమో పద్నాలుగు ఇస్తావా?
హ్మ్.
ఈ ఫార్మర్ వేసుకెళ్ళాడు ఏం చేస్తా, మళ్ళీ మోసుకొస్తాడా?
హ్మ్.
ఇచ్చేయటమే. ఇది దళారులు చేసే పనులు చేయకూడదు.
సరే అయితే. ఓకే.
అది ప్యాకెట్ ఏంటంటే అది తీసుకోండి, టీ తీసుకో.
ఇది ఇప్పుడు టీ ఇచ్చారు కదా! ఇది ప్యాకెట్ పాలా మీ ఊర్లో? మీ ప్యాకెట్టేనా?
ప్యాకెటే
గేదె పాలు ఇవ్వరా?
ఎక్కడే?
నేను హై- హైదరాబాద్ నుంచి వచ్చా.
అవునండి, మాకు ఉంటేనే మీకు ఇవ్వటానికి, మాకు లేవు. ఇంకేమో మీకు అతిథులకి ఇవ్వాలంటే మరి గేద లేదు,
ఆ! ఇదేనా మర్యాద మీరు చేసేది?
మరి అక్కడి నుంచి వస్తుందండి ఇది.
<clears throat> మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికొచ్చి మంచి మీగడ పెరుగెట్టి, మీగడ మంచి పాలు పెట్టి టీ పెడతారనుకున్నాం.
అది పెట్టలేమండి మీకు.
స్కీమ్ మీద కాసిన పెరుగు పాలే పెరుగా వేయగలం.
అంతేనా?
మేము కుండలో కాసిన పాలు మీకు పెరుగ్గా వేయలేము.
సరే, ఇంతకన్నా ఈ ఎంత ఎంత ఈ రైతు ఆవేదన మనం ఎంత చూసినా ఇంతే సంగతులు.
అంతే.
ఓకే, ఇంతటితో ముగిస్తున్నాం.
వీళ్ళు మారరు, వీళ్ళు మారరు.
Signing off memory box J P sir, ఇంతటితో ముగిస్తున్నాం.
ఫోటో కూడా పంపినది Photo.
Okay, thank you.